IPL mega వేలం నవంబర్ చివరి వారంలో జరగబోతుండగా BCCI ఇటీవలే రిటెన్షన్ రూల్స్ను కూడా ఖరారు చేసింది. గత రూల్స్కు భిన్నంగా ఈసారి ఆరుగురు ప్లేయర్స్ను రీటైన్ చేసుకునే అవకాశాన్ని కల్పించింది. రైట్ టు మ్యాచ్ ఆప్షన్ను కూడా మళ్లీ తీసుకొచ్చింది. అదే సమయంలో ఫ్రాంచైజీల పర్స్ వాల్యూను కూడా నూట ఇరవై కోట్ల వరకు పెంచారు. అయితే దీనికి కొన్ని నిబంధనలు కూడా విధించింది. రీటైన్ చేసుకునే ఆటగాళ్లకు వరుసగా పద్దెనిమిది కోట్లు, పద్నాలుగు కోట్లు, పదకొండు కోట్లు ఇవ్వాల్సి ఉంటుంది. నాలుగు ఐదో ఆటగాడిని తీసుకోవాలనుకుంటే తిరిగి పద్దెనిమిది కోట్లు, పద్నాలుగు కోట్లు ఇవ్వాల్సి ఉంటుంది. కాగా ఆర్టీఎం రూల్పై ఫ్రాంచైజీలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ నయా రూల్పై పునరాలోచన చేయాలని ఫ్రాంచైజీలు BCCIని కోరినట్లుగా వార్తలు వస్తున్నాయి. మెగా వేలానికి వదిలేసిన తమ ఆటగాళ్లను ఆర్టీఎం కార్డు ద్వారా ఒకరిని తిరిగి కొనుగోలు చేయవచ్చు. అయితే గతంలో ఈ రూల్ ప్రకారం ప్రత్యర్థి ఫ్రాంచైజీ బిడ్ వేసిన ధరను చెల్లించి జట్టులోకి తీసుకునేది. కానీ ఈసారి BCCI ఈ నిబంధనలో మార్పులు చేసింది. బిడ్ వేసిన టీముకు సదరు ప్లేయర్ను తీసుకునేందుకు కూడా మరో అవకాశాన్ని ఇచ్చింది. మరోసారి బిడ్ వేసే వెసులుబాటు కల్పించింది. అప్పుడు ఆ ధరను చెల్లిస్తేనే ఆర్టీఎం కింద తమ ఆటగాడిని ఫ్రాంచైజీ తీసుకోవచ్చు. ఉదాహరణకు సన్ రైజర్స్ హైదరాబాద్ ట్రావిస్ హెడ్ను ఆ జట్టు వేలంలోకి వదిలేసింది. వేలంలో ఆర్సీబీ అతని కోసం పన్నెండు కోట్ల వరకు బిడ్ వేసి దక్కించుకుంది. అప్పుడు sun Risers Hyderabad R T M card ద్వారా ట్రావిస్ హెడ్ను తీసుకోవాలంటే పాత రూల్ ప్రకారం పన్నెండు కోట్లు చెల్లించాలి. కానీ BCCI కొత్తగా మార్చిన రూల్ ప్రకారం ఆర్సీబీ మళ్లీ బిడ్ వేసే అవకాశం ఉంటుంది. అప్పుడు ఆర్సీబీ పదమూడు కోట్లు వేస్తే సన్ రైజర్స్ ఆ మొత్తాన్ని చెల్లించాల్సిందే. లేదంటే ట్రావిస్ హెడ్ను ఆర్సీబీ దక్కించుకుంటుంది. ఈ కొత్త నిబంధనపై ఫ్రాంచైజీలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. ఆర్టీఎం ప్రాథమిక ఉద్దేశానికి విరుద్ధంగా ఈ నయా రూల్ ఉందని అభిప్రాయపడుతున్నాయి. ఉద్దేశపూర్వకంగా ఆటగాడి ధరను పెంచడానికి అవకాశం ఇస్తుందని ఓ ఫ్రాంచైజీ ప్రతినిధి వ్యాఖ్యానించాడు. దీనిపై BCCIకి ఫ్రాంచైజీలు రిక్వెస్ట్ చేసినట్లు సమాచారం. ఫ్రాంచైజీల విజ్ఞప్తిపై BCCI ఇంకా నిర్ణయం అయితే తీసుకోలేదు. ఇదిలా ఉంటే ఐపీఎల్ మెగా వేలం ఈసారి విదేశాల్లో నిర్వహించే అవకాశాలున్నాయి. యూఏఈ, ఖతర్, సౌదీ అరేబియా పేర్లు పరిశీలనలో ఉన్నట్లు బోర్డు వర్గాలు వెల్లడించాయి. ఐపీఎల్కు ప్రపంచవ్యాప్తంగా మరింత ఆదరణ పెంచే ఉద్దేశంతోనే వేలాన్ని విదేశాల్లో నిర్వహించేందుకు ప్లాన్ చేస్తున్నట్లు తెలిపాయి.